ఆయన దగ్గర ఆవిడ అభ్యాసం చేసి సకల యోగ సిద్ధులు పొంది ఆ ఆశ్రమానికి జగన్మాతగా ఉండి కొన్ని వేల మందిని ప్రపంచంలో ఉన్నటువంటి అనేక దేశాలకి సంబంధించి, పాశ్చాత్య దేశాలకి సంబంధించినటువంటి వాళ్ళని జ్ఞానోదయం కలగజేసి ఇక్కడికి తీసుకొచ్చి వాళ్ళని క్రమశిక్షణ ఇచ్చి తయారు చేసింది. వాళ్ళు చేసినటువంటి ఉద్యమంలో, అరవిందుల వారి ఉద్యమంలో మొట్టమొదటిగా పాశ్చాత్యులు భారతీయ ధర్మం నేర్చుకుంటాం ప్రారంభమైంది. ఇప్పటికీ ఎంత దాకా వచ్చిందంటే ఫ్రాన్స్ దేశంలో ప్రతి సంవత్సరం మేము వెళ్ళినప్పుడు చూస్తూ ఉంటాం, కాలేజీ స్టూడెంట్స్ కొంతమంది, హై స్కూల్ స్టూడెంట్స్, ఇంట్లో కొన్ని కుటుంబముల్లో ఆడవాళ్ళు పెద్దవాళ్ళు వీక్లీస్ చదువుకుంటూ ఉంటారు. మనం ఎరుగుదాం వారపత్రికలు. ఈ వారపత్రికల్లో అరవిందోస్ వీక్లీ అని చెప్పి ఫ్రెంచ్లో ఉంటుంది. వాళ్ళ ఇండ్లలో అవే చదువుకుంటారు. అంటే ఆంధ్రప్రభ వీక్లీ, ఆంధ్రపత్రిక వీక్లీ మొదలైనవి చదువుకుంటాం అనే పద్ధతి ఉండదు. వాళ్ళు ఆధ్యాత్మిక విజ్ఞానానికి సంబంధించి ఇప్పటికీ గత 60 సంవత్సరాల నుంచి కూడాను ఆ కుటుంబములు అలాగే ఉంటున్నారు. పరిపూర్ణ శాకాహార కుటుంబాలకి సంబంధించి ఉండి ఉల్లిపాయ కూడా తినరు ఆ కుటుంబాల్లో. పాశ్చాత్యంలో ఆ కుటుంబాల్లో ఎవరూనూ పొగ త్రాగరు, ఆ కుటుంబాల్లో ఎవరూ మద్యపానం చేయరు. కొన్ని వేల కుటుంబాలు అరవింద యోగేంద్రుడి యొక్క పరిస్థితికి, ఆయన ఆధ్యాత్మిక దీక్షకు సంబంధించి శిష్యరికంగా నడుస్తూ ఉన్నటువంటి కుటుంబాలు ఫ్రెంచ్ దేశంలో ఉన్నాయి. అలాగే ఆయన ప్రారంభించినప్పుడే ఉద్యమం ఇంకొక ఆయన ప్రారంభించాడు. ఇక్కడి నుంచి అమెరికాకు వెళ్ళి షికాగో నగరంలో ఆయన ఎవరో తెలియకుండా 5 నిమిషాలు టైం ఇస్తే మొట్టమొదటిగా మాట్లాడటానికి, ఆ 5 నిమిషాలు టైం ఇచ్చింది ప్రపంచానికి మహాజ్యోతిని ఇచ్చి వివేకానంద అనేటువంటి ఆయన. సరిగ్గా కొంచెం ఇంచుమించుగా ఒకే టైంలో ఇవన్నీ ప్రారంభమైనాయి. ఆయన వలన అమెరికా, యూరోప్ భూఖండాల్లో యోగ విద్య అనగా ఏమి, వేదములంటే ఏమిటి, ఉపనిషత్తులంటే ఏమిటి, ఆత్మసాధన అంటే ఏమిటి, ఇంద్రియ నిగ్రహం అంటే ఏమిటి, ధ్యానం అనగానేమి, భక్తి జ్ఞాన వైరాగ్య కర్మాది మార్గములు సమస్తం కూడా పాశ్చాత్య ప్రపంచానికి తెలిసినాయి. తెలిసి ఇప్పుడు అమెరికాలోనే చూస్తే రామకృష్ణ మిషన్లో కొన్ని లక్షలు ఉన్నాయి. అవి కాక రామకృష్ణ ప్రేయర్ హోమ్స్ అని చెప్పి వేరే వేరే కొన్ని లక్షలు ఉన్నాయి. తర్వాత మన వాళ్ళు వెళ్ళి చాలా పెద్ద పెద్ద దేవాలయ నిర్మాణములు మొదలైనవన్నీ కూడా చేశారనుకోండి. కనుక వివేకానంద ద్వారా జరిగినటువంటి ఈ రామకృష్ణ పరమహంస యొక్క వివేకానంద ద్వారా జరిగినటువంటి ఈ రామకృష్ణ పరమహంస యొక్క ఉద్యమం, దాని ద్వారా జరిగినటువంటి భారతీయ సంప్రదాయం వల్ల అనేక మంది దీంట్లో పారీణులైనటువంటి వాళ్ళు అమెరికన్లు, తర్వాత యూరోప్ వాళ్ళు తయారైనారు. మూడవది, అలాగే అదే సమయంలో బ్లావెట్స్కీ అనేటువంటి రష్యన్ వనిత ఒక ఆమె ప్రపంచ పర్యటనం చేసి హిమాలయ గుహల దగ్గరికి వచ్చి హిమాలయముల్లో ఉన్నటువంటి భారతీయులైన పరమ గురువుల సాన్నిధ్యంలో వాళ్ళ శరణ సేవ చేసుకుంటూ భారతీయ విద్యలు, యోగ విద్యలు అభ్యాసం చేసి సిద్ధులను పొంది అంతర్జాతీయ ఆధ్యాత్మికత కోసం దివ్య జ్ఞాన సంస్థను స్థాపించింది. అనగా థియోసాఫికల్ మూవ్మెంట్ అనేది స్థాపించి దానికి అంతర్జాతీయ కేంద్రంగా మద్రాసు అడయారులో స్థాపించింది. ఆ మార్గం వాళ్ళ ద్వారా తెల్లవాళ్ళకి, పాశ్చాత్య దేశాల వాళ్ళకి చక్కని విజ్ఞానము, క్రమశిక్షణ ఏర్పాటైంది. ఈ మూడు ఉద్యమములు కారణంగాను, ఈ మూడు ఉద్యమములతో పాటు ఆచరణీయము, అనుష్ఠానపూర్వకమైనటువంటి యోగశాస్త్రం అభ్యాసం చేయటానికి స్వామి శివానందుల వారు హిమాలయంలో డివైన్ లైఫ్ సొసైటీ అనేటువంటి పవిత్రమైనటువంటి సంస్థను స్థాపించి దానిలో క్రమశిక్షణ ఇచ్చినటువంటి వాళ్ళు కొన్ని వందల మందిని పాశ్చాత్య దేశానికి పంపించారు. ఆ వెళ్ళినటువంటి వాళ్ళు మళ్ళీ తిరిగి రాలేదు, అక్కడనే సేవ చేసుకుంటూ అక్కడనే ఐడెంటిఫై అయి ఉండిపోయినారు. వాళ్ళు కారణంగా ఈ రోజున యూరోప్లో అనేక దేశాల్లోనూ అమెరికాలోనూ ఇంటెగ్రల్ యోగా ఇన్స్టిట్యూట్ అని ఒక పెద్ద యోగ సాధన పరిపూర్ణాలయం ఒకటి ఏర్పాటైంది. దాంట్లో క్రమశిక్షణ ఇస్తారు. క్రమశిక్షణ ఇచ్చినప్పుడు ఏ వయస్సులో ఉన్నటువంటి వాళ్ళైనా సరే యోగాభ్యాసం చేయవచ్చు. ఆ యోగాభ్యాసానికి కావలసినటువంటి ట్రైనింగ్ 3 మాసాల దగ్గర నుంచి 3 సంవత్సరాల దాకా ఇస్తారు ఎవరికైనా సరే. ఈ 60-70 సంవత్సరాల నుంచి వాళ్ళందరూ అట్లాగే ఇస్తూ ఉన్నారు. వాళ్ళ దగ్గర క్రమశిక్షణ పొంది యోగాభ్యాసం చేసినటువంటి వాళ్ళు అన్ని వయస్సులలోనూ పాశ్చాత్యులలో కొన్ని లక్షల మంది ఇప్పుడు ఉన్నారు సంఖ్యలో. ఆ అభ్యాసం చేసినటువంటి వాళ్ళ కుటుంబములలో మందులు వాడరు. ఆరోగ్యాన్ని కేవలం ఆధ్యాత్మిక సాధన చేత రక్షణ చేసుకుంటూ చూసుకుంటూ ఉన్నారు. అంటే జబ్బులు చేయవు, ఎందుకంటే ఆహార నియమం వాళ్ళు అలాగే పాటిస్తారు. ఇందాక చెప్పానే, ఎంత తినాలో, ఎన్ని మాటలు తినాలో, ఎప్పుడు తినాలో, ఎప్పుడు మానాలో పెద్దలు చెప్పినటువంటి మార్గాన్ని జీవితం నడపటం మొదలుపెట్టారు. ఆ కుటుంబాల్లో ఎవరు కూడాను అందరూ శాకాహారులే, అందరూ పాలు పెరుగు మొదలైనటువంటి చక్కగా వాడుకుంటారు. తర్వాత దంపుడు బియ్యపు అన్నం మాత్రమే తింటారు. మనకు చాలా మందికి చాలా ఆశ్చర్యం వేయచ్చు. ఇక్కడ మొదలెట్టినటువంటి అభ్యాసాలు అవన్నీ మనం ఇక్కడ మానేసినవి వాళ్ళు ఇప్పుడు ప్రారంభం చేసుకుని చాలా అద్భుతంగా చేస్తున్నారు. వాళ్ళలో చాలా మంది యోగ విద్యకు ఆచార్యత్వం వహించి చక్కని స్కూల్స్ పెట్టి నడుపుతూ ఉన్నటువంటి వాళ్ళు. వాళ్ళ ఆరోగ్యం ఒక 10-15 సంవత్సరాలు వాళ్ళు ఉన్న వయస్సు కన్నా చాలా చిన్నగా వాళ్ళు కనిపిస్తారు. 76 సంవత్సరముల ఆమె గారు ఒక ఆమె ఉంది బెల్జియంలో. ప్రతి సంవత్సరం మేము వెళ్ళినప్పుడల్లా ఆమె ఆశ్రమానికి ఆహ్వానిస్తూ ఉంటారు, వెళుతూ ఉంటాం. ఆవిడ 13 మంది బిడ్డల తల్లి.
ఆవిడికి ఆవిడ భర్తకి ఈ యోగ విద్య నడి వయస్సు ప్రాంతంలో ఈ ఒక యోగాచార్యులు నేర్పారు. అక్కడ నేర్పితే అప్పటి నుంచి నేర్చుకున్నటువంటి మార్గంలో ఇప్పటి వరకు కూడా ఆమె యోగా విద్యాలయం స్థాపించి ప్రతిదినం ఈ వయస్సులో అంటే 74, 75 పైచిల్లర వయస్సులో పరిపూర్ణ ఆరోగ్యవంతులై వాళ్ళిద్దరూ భార్యాభర్తలు రోజుకి 3 యోగా క్లాసులు తీసుకుంటారు ఈ వయస్సులో. అంటే ప్రతి క్లాసులోనూ కూడాను ఒక 70-75 ఆసనాలు వీళ్ళు వేసి వాళ్ళకి చూపిస్తే వాళ్ళు నేర్చుకుంటాం అనేది ఉన్నది. అట్లాంటి 3 బ్యాచీలకి ఆసనాలు, ప్రాణాయామము, ధ్యానమును రోజు నేర్పుతారు వాళ్ళు ఆ వయస్సులో. వయస్సు వాళ్ళు చెబితే గాని తెలియదు. 63, 64 సంవత్సరాల వయస్సు ఉన్నట్లుగా ఉంటుంది శరీరం. శరీరంలో ఏ భాగానికి కూడా అనారోగ్యం ఉండదు. వాళ్ళ ఆహారం చాలా ఆశ్చర్యం వేస్తుంది. దంపుడు బియ్యం, ఎప్పుడు మరబియ్యం వాడరు. రొట్టె బ్రెడ్ వాళ్ళు తినేటువంటిది గోధుమతో తయారు చేసుకుని బ్రౌన్ బ్రెడ్ అని చెప్పి ఆ రొట్టె తింటారు. తేనె, పాలు, పెరుగు, పండ్లు, పండ్ల రసములు ఇవి ప్రధానమైన ఆహారం. కాయగూరల్లో రోజు తప్పనిసరిగా పచ్చికాయ కూరలు తింటారు. దోసకాయలు, దొండకాయలు మొదలైనటువంటి పచ్చివి తింటారు. ఇప్పటికి 35 సంవత్సరాల నుండి మందులు వాడటం అనేటువంటిది వాళ్ళ ఇంట్లో ఎత్తేసారు. ఇలాంటి కుటుంబములు కొన్ని వేలు పాశ్చాత్య దేశంలో ఇప్పుడు ఉన్నాయి అభ్యాసం చేస్తూ ఉన్నటువంటి. అంటే యోగ విద్య అభ్యాసం చేస్తే ఏం జరుగుతుంది? ఆమె భర్త గారు చాలా రోగిష్టి మనిషి మొదట. అట్లాంటిది ఆవిడ ఏం చేసింది, మందులు పుచ్చుకున్నారు పుచ్చుకున్నారు పుచ్చుకున్నారు. చాలా కాలం వరకు ఈ యోగాభ్యాసం ఆవిడ ప్రారంభించే వరకు ఇద్దరు మందులు పుచ్చుకుంటూనే ఉండేవారు. మనం అంతా పుచ్చుకుంటున్నట్టే నానా అడ్డమైన మందులు తెల్లారులేస్తే వేసుకుంటూ ఉండేవాడు. సరే, యోగ విద్య ప్రారంభం అయిన తర్వాత ఈ మందులు మానేశారు. ఆయనకి ఆవిడ మెల్లిగా ఈ యోగాభ్యాసమే నేర్పి దాంతో రోగం నయం చేసింది. నడి వయస్సులో ఎప్పుడు చచ్చిపోతాడో అన్నట్టుగా ఉండేవాడు, అంత రోగిష్టిగా ఉండేవాడు. ఇప్పుడు ముసలాడు, ఇప్పుడు చాలా గుండులాగా ఉన్నాడు మనిషి. రోజు పొద్దున్న నడుస్తారు వాళ్ళు, ఒక మైలు మైలున్నర నడుస్తారు. భారతదేశంలో నువ్వు నడవకపోతే జబ్బు చేసి చచ్చిపోతావని డాక్టర్ చెబితే తప్ప పొద్దున మార్నింగ్ వాకింగ్ చేయం మనం. అది నడవటం కూడా మనం చాలా అన్సైంటిఫిక్గా బ్రిస్క్ వాకింగ్ అని అలాంటివి చేస్తాం. అది చేయకూడదు. చేసినందువల్ల మానసికము శారీరకము అయిన వ్యాధులు ఎక్కువ అవుతాయి. బ్రిస్క్ వాకింగ్ ఏ డాక్టర్ చెప్పినా కూడా తప్పే, అది చేయకూడదు. చేయవలసింది ఏంటంటే ప్రశాంతమైనటువంటి నడవటం. ఒక గంట టైం పెట్టుకోవాలి మనం ఉదయం పూట. ఆ గంట టైం మనకు దొరకటం లేదు, బిజీగా ఉన్నాం అని అనుకుంటాం, చాలా తెలివి తక్కువ. వాళ్ళు చేస్తారు ఆ పని. చేసి తెల్లవారుజామున బయలుదేరి నడుస్తారు. నడిచి మళ్ళీ వెళ్ళి తిరిగి వచ్చేటి సరిగ్గా గంట సేపు నడుస్తారు. ఈ గంట సేపు కూడా నిదానంగా ప్రశాంతంగా నడుస్తారు, బ్రిస్క్ వాకింగ్ చేయరు. తర్వాత ఆసనాలు వేసుకుంటారు, తర్వాత స్నానాదులు చేస్తారు. చక్కగా ప్రతిదినం 2 మాటలు స్నానం చేయటం అనేది నేర్చుకున్నటువంటి కుటుంబాలు, అది వరకు అసలు పళ్ళు తోముకుంటాం కూడా ఎరుగనటువంటి జాతి 2 పూట్ల స్నానం చేసి బట్టలు మార్చుకుంటాం అనేటువంటి పరిస్థితికి వచ్చినటువంటి వాళ్ళు కొన్ని లక్షల మంది ఉన్నారు పాశ్చాత్య దేశంలో. ఇది కాక అధ్యాత్మ విద్యను గురించి ఉపదేశం చేయటం, ప్రబోధం చేయటం అంటే కుండలిని యోగము, షట్చక్రములు, మనస్సు, బుద్ధి, చిత్తము వీటికి ఒకదానికి ఒకదానికి ఉన్నటువంటి తేడా, ఇవి వాళ్ళు ఉపదేశించుకుంటాం, బోధించుకుంటాం చాలా క్రమశిక్షణతో చక్కగా సుస్పష్టంగా ఉండేటట్లుగా నేర్చుకున్నారు. గత 15 సంవత్సరాల నుంచి Belgium, France, Switzerland, Holland, Netherlands, Italy, పశ్చిమ జర్మనీ, స్కాండినేవియా దేశములు, ఈ దేశములలో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా అంతర్దేశీయ యోగ సంస్థ ఇంటర్నేషనల్ యోగా ఫెడరేషన్ అని ఒకటి స్థాపించుకుని ఆ దేశాల్లో ఉన్నటువంటి elementary schools, middle schools, high schools అంటే కాలేజీ కోర్సు వరకు ఏ పిల్లవాడు కానీ పిల్ల కానీ ఈ స్కూళ్లలో చదువుకునేటువంటి వాళ్ళు యోగా ట్రైనింగ్ లేకుండా చదువుకుంటానికి లేదు అనేది గవర్నమెంట్ చేత వాళ్ళు పాస్ చేయించుకున్నారు. ఇప్పుడు ఈ దేశాల్లో చదువుకునేటువంటి గర్ల్స్ కానీ బాయ్స్ కానీ ప్రాక్టికల్ యోగా ట్రైనింగ్ లేకపోతే ఆ స్కూల్స్లో వాళ్ళకి ప్రవేశం లేదు. ఇది ఇప్పుడు ఆ దేశాల్లో ఉన్నటువంటి ఆధ్యాత్మికమైనటువంటి మార్గం. దీనికి కారణం ఏమిటో తెలుసునా? ఐహికమైనటువంటి జీవితం మీద ఉన్నటువంటి సుఖములు ఎంత ఉంటాయో వాళ్ళు చూచి అందులో ఏం లేవని తెలుసుకున్నారు. ఐహికమైన జీవితం కోసం చేసిన ప్రయత్నంలో జీవితం అంతా దుఃఖమయం అవుతుంది, యుద్ధాలు వస్తాయి, ఒకరినొకరు కొట్టుకుంటాం తప్ప ఇంకేం మిగలదు అని తెలుసుకున్నారు. తెలుసుకుని వాళ్ళు మళ్ళీ ఈ మార్గాన పడ్డారు. అయితే ఈ లోపల భారతదేశంలో ఏం జరిగిందంటే తెల్లవాళ్ళు వచ్చి ఇక్కడ పరిపాలించడంతో ప్రారంభం అయినటువంటిది. వాళ్ళు ఏది మనకి ఇక్కడ నేర్పటానికి అప్పుడు తెలియక అజ్ఞానంలో ఉన్నప్పుడు ప్రయత్నం చేశారో అది నేర్చుకుంటాం, అది గొప్ప అని అనుకుంటాం, ఆ మార్గాన వెళ్ళటం ఈ లోపల మనకు అంటింది. ఇప్పుడు ప్రస్తుతం భారతదేశంలో పూర్వకాలంలో పాశ్చాత్యులు ఎలాంటి పొరపాట్లు చేశారో అలాంటి పొరపాట్లు మనం ఇక్కడ చేస్తున్నాం.
ఇంకా మన సంప్రదాయ సిద్ధమైనటువంటి కుటుంబాల్లో ఆ పొరపాటు లేకుండా ఉన్నటువంటి క్రమశిక్షణ ఇప్పటి వరకు వస్తూ ఉన్నది. మన బాధ్యత ఏమిటంటే ఆ క్రమశిక్షణ సంప్రదాయం పోకుండా చూసుకునేటువంటిది. పెద్దల దగ్గర నుంచి పిన్నలకి, తల్లిదండ్రుల దగ్గర నుంచి బిడ్డలకి ఆ క్రమశిక్షణ, దాంట్లో ఉన్నటువంటి అంతరార్థం, దాని సద్వినియోగం తెలియజేసేటువంటిది. ఇది చాలా బాధ్యత ఉన్నది మన మీద. ఎందుకంటే ఒక మాట మధ్యన ఒక తరంలో గనక ఈ విజ్ఞానం తెగిపోయినట్లయితే తర్వాత తరాలకి అందదు. ఉదాహరణకి రెసిడెన్షియల్ స్కూల్స్లో మీ పిల్లల్ని పెట్టేశారనుకోండి. పెట్టినప్పుడు ఏమవుతుంది, వాళ్ళు ఏదో పండగలకి మాత్రం వెకేషన్స్కి ఇంటికి వస్తూ ఉంటారు. వస్తూ ఉంటే అక్కడ వాళ్ళకి ఇవ్వబడేటువంటి క్రమశిక్షణలో ఇందాక నుంచి మనం చెప్పుకుంటున్నటువంటి ప్రాచీన భారతీయ సంప్రదాయాల్లో కుటుంబాల్లో ఉన్న క్రమశిక్షణ లభించదు. లభించకపోవడంతో 3 ఏళ్ళు 4 ఏళ్ళు వాళ్ళు అక్కడ ట్రైనింగు టీచింగు పొంది వచ్చేటప్పటికి అరవిందుల వారు ఎవరు, వివేకానందులు ఎవరు, రామకృష్ణ పరమహంస ఎవరు అంటే చెప్పగలిగిన పరిస్థితి వాళ్ళకు ఉండదు. ఎందుకంటే ఇవి చెప్పకుండా పిల్లలకి విద్య బోధించడానికి కావలసినటువంటి విద్యాలయాలే ఎక్కువ ఉన్నాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి మనం. ఇవి చెప్పకుండా కాకుండా ఇవి తెలియకుండా ఉండటానికి ప్రయత్నం చేసే విద్యాలయాలు కూడా ఉన్నాయి. అరవిందుల వారిని గురించి కానీ, రమణ మహర్షిని గురించి కానీ, రామకృష్ణ పరమహంసని గురించి కానీ, ఏ మహానుభావుడైనా గురించి కానీ చెప్పకపోవటమే కాకుండా వాటిని గురించి ఎవరన్నా అడిగినా చెప్పినా కూడా నిషేధం చేసేటువంటి విద్యాలయాలు ఉన్నాయి. వాటిలలో పిల్లలు చదువుకున్నారనుకోండి, చదువుకునేటప్పటికీ ఇప్పుడు మీ తరంలో తెలిసినట్టుగా మీ తర్వాత తరంలో తెలియదు. వివేకానంద అంటే ఎవరట అని అడిగితే వాళ్ళెవరో రాసిన పుస్తకాల్లో ఉన్నటువంటి విషయమే తెలియటానికి అవకాశం ఉంది. అంటే బెంగాల్లో పుట్టేట, పెరిగేట, భారతీయుట, భారతీయతను గురించి చెప్పేట, చెప్పడానికి అమెరికా వెళ్ళి వచ్చేట, ఇంతకంటే ఎక్కువ రాయకుండా జాగ్రత్త పడతారు వాళ్ళు. అంటే జరుగుతున్న విషయాలు కొన్ని మీకు హెచ్చరిక చేస్తున్నాను, తెలుసుకుంటాం అవసరం. అలాగే ఎలాంటి పెద్ద విషయాలైనా సరే, మహాభారతము అంటే ప్రాచీన కాలంలో రెండు రకాలైనటువంటి ముఠాలు రాజులు ఉండేవాళ్ళట. ఆ రెండు ముఠాల మధ్యన జరిగినటువంటి చిన్న దొమ్మి యుద్ధము అని హిస్టరీలో రాస్తారు. ఇలాంటివి 2-3 తరాలు వెళ్ళేటప్పటికి పిల్లలకి మహాభారతం అంటే ఏమిటో తెలియదు, యుద్ధం అంటే ఏమిటో తెలియదు, రామాయణం అంటే ఏమిటో తెలియదు, అందులో ఏం చెప్పారో తెలియదు, అందులో మనం నడుచుకోవాల్సినటువంటి ప్రవర్తన, పితృవాక్య పరిపాలనము, రాజ్య పరిపాలనము, ప్రజా రంజనము, ప్రజల కోసం అని చెప్పి ప్రభువులు ఏ రకమైనటువంటి పద్ధతి చేసేవారు, ప్రజలను ఎలా క్రమశిక్షణలో ప్రభువులు మలచేవారు, పరిపాలకులు ప్రభుత్వం వారు ప్రజలకి ఎట్లా ఉండేవాళ్ళు, ఎలా ఉండాలి, ఈ మొదలైనటువంటివన్నీ అందులో ఉన్నాయని తెలియదు. రామాయణంలో ఏమున్నది అని అడిగితే స్కూళ్లలో ఎంతవరకు మనకు వీలవుతుంది చెప్పటానికి? చెప్పటం లేదు, క్రమంగా తగ్గించేస్తున్నారు. ఎందుకంటే స్కూళ్లలో ఇతర దేశముల నుండి వచ్చిన రాజకీయ వాతావరణం మన దేశంలో ఉన్నటువంటి ప్రజల్ని, ప్రభుత్వాన్ని నొక్కేసేటువంటి అవకాశం వచ్చింది. ఇప్పుడు వచ్చినప్పుడు స్కూళ్ళు కానీ విద్యా విధానాలు కానీ వేటి ప్రకారం నడుస్తాయి? అమెరికా ప్రకారం కానీ రష్యా ప్రకారం కానీ నడిచి నడవక బలవంతంగా ఏర్పాటు వచ్చింది. అందుకని మన ఇండ్లలో పిల్లలందరికీ ఇలాంటి మహానుభావుల గురించి తెలియటం ఎలా తెలుస్తుంది? తల్లిదండ్రులకి తెలిసినందువల్ల ఇంట్లో మనం క్రమశిక్షణ ఇచ్చి చెప్పుకుంటాం వల్ల తెలుస్తుంది, కానీ విద్యాలయాల్లో తెలియటానికి అవకాశం లేదు. ఏదో కొన్ని మంచి చక్కని విద్యాలయాలు ఉన్నాయి, వాటిలో మాత్రమే రామకృష్ణ మిషన్ స్కూల్స్లో చదువుకున్న వాళ్ళకి తెలుస్తుంది. ఏమండి? అలాగే స్వామి చిన్మయానంద పెట్టినటువంటి స్కూల్స్ ఉన్నాయి, వాటిలలో చదువుకున్న వాళ్ళకి తెలుస్తుంది. ఇలాగ ప్రాచీన భారతీయ సంప్రదాయానికి సంబంధించినటువంటి విద్యాలయములు పెట్టినటువంటి వాళ్ళకి ఇవి తెలుస్తాయి. భారతీయ మహానుభావులు అంటే ఎవరు, గాంధీ గారు అంటే ఎవరు. ఇక్కడ భారతదేశంలో ఉన్న విద్యార్థుల్లో గాంధీ గారు ఏం చేశారు, ఏం బోధించారు, ఏం ఉపదేశం చేశారు అనేటువంటి అడిగితే చాలా మంది చెప్పలేరు. ఒక విషయం చెబుతాను. ఫ్రాన్స్లో మొట్టమొదటిగా నేను 72లో వెళ్ళినప్పుడు నన్ను ఒక చోటికి తీసుకెళ్లారు ఉపన్యాసం ఇవ్వటానికి. అది ఒక దేవాలయం. అక్కడికి వెళ్ళి చూస్తే ఆ పైన the 10th Avatar అని చెప్పి ఆర్చ్ మీద రాసి ఉన్నది ఆ దేవాలయానికి. అంటే 10వ అవతారం. ఏమిటిది, మనం 9 అవతారాలే కదా ఇప్పటికైనా కల్కి అవతారం రాబోతుందని మనం చెప్పుకుంటాం. ఏమిటిది అని లోపలికి వెడితే మహాత్మా గాంధీ చలవరాతి విగ్రహం, పెద్ద విగ్రహం అక్కడ స్థాపించి ప్రతిష్ఠ చేయబడినటువంటి పరమ పవిత్రమైన దేవాలయం చూచాను లియాన్ అనేటువంటి సిటీలో. తర్వాత అక్కడ రోజుకి 3 మాటలు గులాబీ పువ్వులతో షోడశోపచార పూజ మహాత్మా గాంధీకి చేస్తారు. అప్పుడు నేను అడిగాను, ఈయనకి దేవాలయం ప్రతిష్టాపన చేసి మీరు పూజ అర్చన చేస్తున్నారు, వారిని గురించి వారు చేసినటువంటి ఆధ్యాత్మిక విషయాన్ని గురించి ఏమన్నా కొంత చెప్పగలరా అని అడిగాను. అద్భుతంగా చెప్పారు. మన భారతీయులలో ఎవరిని కదిలించి అడిగినా గాంధీ గారంటే ఒక కాంగ్రెస్ ఉద్యమం తప్ప ఇంకేం తెలిసిన వాళ్ళు చాలా తక్కువ మంది. గాంధీ గారు చేసిన భగవద్గీత ప్రబోధం కానీ, రామనామ ప్రబోధం కానీ, ఆయన చేసిన ఆత్మదర్శనం కానీ, ఆయన ఎలా జగద్గురువుగా చాలా మందికి ఆధ్యాత్మికంగా కనువిప్పాడు తెలిసినటువంటి భారతీయులు చాలా తక్కువ. మరి వాళ్ళకి తెలిసిన మాత్రమైనా మనకు తెలిసి ఉండాల్సింది.
ఎందుకని తెలియటానికి అవకాశం లేదంటే ఇందా నేను చెప్పిందే కారణం. అంటే కొన్ని కొన్ని స్కూళ్ళు, కాలేజీలు ఇవి లేకుండా విద్యాభ్యాసం చేయించడానికి అమెరికా తాలూకు, రష్యా తాలూకు విద్యను ఇక్కడ రుద్దటానికి మాత్రమే విద్యాలయాలు ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. అది మంచిదే, కానీ ఇవి నేర్చుకుని అది నేర్చుకోవాలి, ఏది నిషేధించకూడదు. కానీ ఇక్కడిది అందకుండా చేసి అది అందించడానికి చేసే ప్రయత్నంలో ఉన్న విద్యాలయాల విషయంలో మాత్రం మనం జాగ్రత్తగా కొంచెం గమనించుకొని పెడుతూ ఉండాలి. అందుకని పెద్దలు ఇప్పుడు ఏం చేస్తున్నారంటే చాలా మంచి విద్యాలయాలు స్థాపిస్తున్నారు, సంప్రదాయ సిద్ధమైనటువంటి విద్యాలయాలు. మన బిడ్డలను మనవలను ఆ సంప్రదాయ సిద్ధమైనటువంటి విద్యాలయాల్లోనే చేర్చి చదివించేటువంటి ప్రయత్నం కూడా మనం చేయాలి. కనుక ఈ పాశ్చాత్య దేశంలో జరుగుతున్నటువంటి ఆధ్యాత్మిక భారతీయ ప్రబోధాన్ని గురించి మనం ఒక విధంగా శ్రద్ధ వహించవలసి ఉంటుంది. సామాన్యంగా ఈ పాశ్చాత్య దేశంలో ఈ ఆధ్యాత్మికతను అభ్యసించినటువంటి వాళ్లలో ఉపనిషత్తులు ఎరగని వాళ్ళు లేరు, భగవద్గీత తెలియనటువంటి వాళ్ళు లేరు, కర్మ సిద్ధాంతాన్ని గురించి వివరించడం చేతగాని వాళ్ళంటూ లేరు ఆ దేశంలో, తెల్ల దేశాల్లో ఇప్పుడు. అలాగే పునర్జన్మ సిద్ధాంతం దాని గురించి చక్కగా వివరించి చెప్పలేనటువంటి వాళ్ళంటూ లేరు. మనకు భారతదేశంలో అక్కడ అక్కడ కర్మ సిద్ధాంతాన్ని, పునర్జన్మ సిద్ధాంతాన్ని నమ్మనటువంటి పిచ్చి వాళ్ళు కూడా కనిపిస్తారు. కానీ ఆ దేశాల్లో ఆ నమ్మినటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం చూసినట్లయితే వాళ్ళకు తెలిసినంత క్షుణ్ణంగా శాస్త్రీయంగా మన వాళ్ళకు కూడా చాలా మందికి చక్కటి పద్ధతిలో తెలియదు. అంటే ఆ సర్కిల్స్ లోకి మనం ఎప్పుడైనా వెళ్ళి ఏదైనా గనక ఈ విద్యల గురించి మాట్లాడటానికి ప్రయత్నం చేస్తే మన దగ్గర కంప్లీట్ గా థరోగా ఇన్ఫర్మేషన్ ఉంటే తప్ప దొరికిపోతాం. వాళ్ళు అంత బాగా చదువుకున్నారు వాళ్ళు. ముఖ్యంగా బుద్ధుడు ఏం చెప్పాడు, బౌద్ధ సూత్రములు ఎలా ఉన్నాయి, పతంజలి ఏం చెప్పాడు, అష్టాంగ యోగం అనగానేమి, యోగాష్టాంగముల్లో అష్టాంగములు ఎన్నండి? 8. 8 అంగములు ఏమిటుంటాయి? యమము, నియమము, ఆసనము, ప్రాణాయామము, ప్రత్యాహారము, ధారణము, ధ్యానము, సమాధి. ఈ 8 అంగములు వీటిని ఎలా అభ్యాసం చేస్తారు, ఒక్కొక్క అంగం యొక్క లక్షణం ఏమిటి, ఇవి క్షుణ్ణంగా మన పిల్లలకు మనం చెప్పగలిగి ఉండాలి. ఇవన్నీ అందరూ అభ్యాసం చేయలేకపోయినా కొంతవరకైనా అభ్యాసం శాంతి, దాంతి, శుచి, ఇంద్రియ నిగ్రహము, మనో నిగ్రహం ఇంతవరకు అభ్యాసం చేయాలి ప్రతి ఒక్కడు కూడా. అంటే ఈ మీ కుటుంబాల్లో తయారైనటువంటి వాళ్ళు ఎలా అయితే తెల్లవారేటప్పటికి స్నానం మొదలైనటువంటివి చేస్తున్నారో అవి మినిమంగా పిల్లలు తప్పకుండా చేసేట్టుగా చేయాలి. అంటే పొద్దున్నే లేచి స్నానం చేయకుండా పిల్లవాడు న్యూస్ పేపర్ చదివేటువంటి హ్యాబిట్ కానివ్వకుండా మీరు చూసుకోవాలి.
స్నానం చేయకుండా టెక్స్ట్ బుక్ చదువుకుంటాం, లేదా స్నానం చేయకుండా మంచి గుడ్డలు వేసుకుని స్కూల్కి వెళ్ళటం, ఇలాంటివి లేకుండా, అంటే ఒక మాట మొదలు పెట్టేస్తే తరం మారిపోతుంది, వాడి పిల్లలకి చెప్పడానికి వాడి దగ్గర ఏమి ఉండదు తర్వాత. అందుకని శ్రద్ధ ఒకటి కావాలి. ఆ శ్రద్ధ ఉన్నప్పుడు పెద్దల మార్గంలో పొద్దున్నే స్నానం చేసి ఒక దీపము అగరత్తో వెలిగించి అక్కడ ఒక 5 నిమిషాలే కానివ్వండి, 10 నిమిషాలే కానివ్వండి, కుటుంబంలో ఉన్న అందరూ అక్కడ కూర్చుంటాం. దీంట్లో చాలా రహస్యం ఉన్నది. అంటే ఎవరి టైంకి వాడికి ఆఫీస్కి వెళ్ళిపోయేటువంటి తర్వాత పెట్టుకోవాలి. కానీ అంతకు ముందు ఒక టైము ఇంట్లో ఉన్న వాళ్ళు నలుగురు, అన్ని వయస్సుల్లో ఉన్నవాళ్ళు, అన్ని తరాల్లో ఉన్నవాళ్ళు ఒక 5 నిమిషాలు, 10 నిమిషాలు, పావు గంట ఒక చోట కూర్చోవాలి. పూజ అర్చన ఇంట్లో జరిగేటువంటి చోట్లలో కూడా ఎవడి టైంలో వాడు ధ్యానం చేసుకుని వెళ్ళిపోవటం ఇంట్లో రాణింపు ఉండదు. ఎక్కువ కాలం జరగదు, అది ఒక తరంలో ఆగిపోతుంది. అంటే అందరూ మంచి క్రమశిక్షణ పొందిన వాళ్లే, ఎవడికి వాడు జపం చేసుకుని వాడి టైంకి వాడు వెళ్ళిపోతాడు అనుకోండి, తర్వాత తరంలో ఉండదు అది. అందుకని మనం పడవలసిన జాగ్రత్త ఏమిటంటే ఒక టైం 6 నుంచి 6:15 వరకు, లేకపోతే 7 నుంచి 7:15 వరకు ఓ టైం పెట్టుకోండి. ఆ టైం అయ్యేటప్పటికి 5 నిమిషాల ముందు అందరూ సిద్ధంగా ఉంటారు. ఉండి తాత దగ్గర నుంచి మనవాడి దాకా ఆ టైంలో అక్కడే కూర్చోవాలి. కూర్చొని మీ ఇష్టం వచ్చినటువంటిది నామ సంకీర్తనం అయినా సరే, లేదా 2 భగవద్గీత శ్లోకాలైనా సరే, లేకపోతే భజగోవిందం అయినా సరే, పెద్దలు చెప్పినటువంటి ముక్కలు ఏవైనా సరే, ఆత్మబోధ మొదలైనటువంటి పరమ పవిత్ర గ్రంథాల్లో ఏదో ఒక శ్లోకం అయినా సరే, 2 శ్లోకాలైనా సరే చెప్పి దాని గురించి కొంచెం వివరం చెప్పుకుని 10 నిమిషాలు, పావు గంట ఎటు వాళ్ళ ఇంకా పైన వాడిష్టం. ఆఫీస్కి వెళ్ళేవాడు ఆఫీస్కి వెళ్ళొచ్చు, బిజినెస్కి వెళ్ళేవాడు బిజినెస్కి వెళ్ళొచ్చు, టూర్స్కి వెళ్ళేవాడు టూర్స్కి వెళ్ళొచ్చు. మళ్ళీ ఆ టైం అయ్యేటప్పటికి అక్కడ కూర్చున్నట్టుగా ఏర్పాటు చేయాలి. చేసేటప్పటికి ఏమవుతుంది, తరతరాల బ్రహ్మ విద్య నిలబడుతుంది. బ్రహ్మ విద్య అంటే ఏమిటి? ఇహము పరము సమన్వయం చేసుకుని వెళ్ళేటువంటి విద్య. మనస్సును సాధన చేసుకుని మనస్సు నిత్య సంతోషంగా ఉండి చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళకి సంతోషమైనటువంటి వాతావరణాన్ని ప్రసరించి వ్యాపింపజేసేటువంటి విద్య. ఎక్కడైతే ఈ విద్య ఉన్నదో ఆ ఇంట్లో దుఃఖం ఉండదు, భయం ఉండదు, బాధ ఉండదు, దిగుళ్ళు ఉండవు. తర్వాత ఒకరినొకరిని చూచి సందేహపడటం కానీ, ఈర్ష్యపడటం కానీ, అసహ్యపడటం కానీ ఇట్లాంటివి ఉండవు. ఇవి లేనటువంటి జీవితాన్ని సాధించి పెట్టేందుకు వాళ్ళు ఇచ్చారు ఈ ఆధ్యాత్మికమైనటువంటి విద్య అనేది. ఇది సాధించటంలో నిన్న నేను కొద్దిగా హెచ్చరిక చేసినట్టుగా భక్తి మార్గం అనేటువంటిది ముఖ్యంగా పెట్టారు. భక్తి మార్గానికి మిగతా మార్గాలకి తేడా ఏమిటంటే, మనం ఏ పని చేస్తున్నా సాధన చేయొచ్చు భక్తి మార్గం. ఏ ఉద్యోగం చేస్తున్నా, ఏ వృత్తి చేస్తున్నా సాధన చేయొచ్చు. అంటే 24 గంటలు నిష్టలోనే ఉండాలి అనే సిద్ధాంతం ఏం లేదు. 24 గంటలు మనం మన పని మనం చేసుకుంటున్న టైంలో కూడా ఆధ్యాత్మిక సాధనలో ఉండవచ్చు. ఉదాహరణకి మనం ఆఫీసులో కూర్చున్నప్పుడు ఆఫీసులో జరుగుతున్న పని ఉంటుంది అనుకోండి, ఎవరి పని వాడికి ఉంటుంది. ఆ పని మన పని మన ఉద్యోగం అని అనుకునేది ఒక ఉద్దేశం. అలా కాకుండా అందులో జరిగే పని ఇంకొకరికి ఉపయోగించేది అని తెలియటం ఒకటి. పోస్ట్ ఆఫీసులో పోస్ట్ మాస్టర్ ఉన్నాడు అనుకోండి, ఇది నా ఉద్యోగం అని చేయటం వేరు, ఇది చుట్టుపక్కల వాళ్ళకి పోస్టల్ ఫెసిలిటీస్ చేకూర్చడం అంటే 10 మందికి సంబంధించిన పని అని దాంట్లో ఉన్నటువంటి వెలుగు చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే ఒక లెక్చరర్ ఉన్నాడు అనుకోండి, ఎందుకు లెక్చరర్ ఉద్యోగం చేస్తున్నావు అంటే జీతం కోసం అని చేస్తున్నటువంటి వాడి లెక్చర్లో ఉన్నటువంటి పరిస్థితి వేరు. లెక్చరర్ ఎందుకంటే విద్యార్థులకు పాఠాలు చక్కగా బోధం పట్టడానికి, వాళ్ళ జీవితంలో ముందుకు రావటానికి అని గుర్తుండి చేస్తున్నటువంటి వాడి వేరు. కనుక ప్రతి వృత్తిలోనూ కూడా ఇది నాది అని చేసుకునేటువంటి ఒక జంతు ప్రవృత్తి ఉంటుంది, ఇది 10 మందిది అని చేసుకునేటువంటి మానవ ప్రవృత్తి ఉంటుంది. ఏ వృత్తినైనా ఈ రెండింటిలో ఒక పద్ధతిలో చేసుకోవచ్చు. ఇది నాది అని చేసుకున్నప్పుడు కాంపిటీషన్ ఉంటుంది. ఆ కాంపిటీషన్ ఎక్కడైతే ఉన్నదో అశాంతి ఉంటుంది, దుఃఖం ఉంటుంది, తర్వాత స్ట్రగుల్ ఉంటుంది, సుఖజీవనం ఉండదు. ఒక 2000 రూపాయలు నెలకి సంపాదించినా కూడాను సుఖజీవనం లేదు. లక్షలు సంపాదించినా కూడాను ఇంట్లో ఒకళ్ళతో ఒకళ్ళు మాట్లాడుకోరు అనుకోండి, దానివల్ల ఏమైనా ప్రయోజనం ఉన్నదే? చూస్తాం కొన్ని కొన్ని కుటుంబాల్లో చాలా పెద్ద లక్షాధికారులు ఉంటారు, ఏం తక్కువ ఉండదు, ఇళ్ళు చాలా పెద్దగా ఉంటాయి, మంచి సోఫాలు ఉంటాయి, మంచి రేడియో, టీవీ ఇవన్నీ కూడా ఉంటాయి, వీడియో సెట్లు ఇవన్నీ ఉంటాయి. పరిపూర్ణమైనటువంటి యాంత్రికం అంటే సోఫిస్టికేటెడ్గా ఉంటుంది ఇల్లంతా, డ్రెస్సు చాలా అద్భుతమైంది ఉంటుంది, వంట చేసేటువంటి వాళ్ళు చాలా ఎక్స్పర్ట్స్ ఉంటారు. అమెరికాలో ట్రైనింగ్ అయ్యి వచ్చినటువంటి వాళ్ళు వాళ్ళ ఇంట్లో కుక్స్, బాంబేలో కానీ కలకత్తా కానీ వెడితే మనకు కనిపిస్తారు ఇట్లాంటి వాళ్ళు కుటుంబాలు. అయితే ఆ కుటుంబాల్లో ఏ ఇద్దరికీ సంబంధం ఉండదు, అందరూ ఇంట్లోనే ఉంటూ ఉంటారు. కానీ అంటే కుర్రవాళ్ళు వాళ్ళ మాన వాళ్ళు స్నానం చేసుకుని లేదా చేయకో వాళ్ళ స్కూల్కి వాళ్ళు వెళ్ళిపోయే మార్గంలో వాళ్ళు ఉంటారు. అంటే చివరికి భోజనం చేసే టేబుల్ దగ్గర, టిఫిన్ తీసుకునే టేబుల్ దగ్గర కూడా ఒకరితో వాళ్ళు మాట్లాడుకుంటాం కానీ కలవటం కానీ ఉండదు, టైం ఉండదు. ఇది పాశ్చాత్యులు మనకు నేర్పినటువంటి అతి ప్రమాదకరము, విపత్కరమైనటువంటి ఒక క్షుద్ర జీవితం.
అంటే ఇంట్లో 10 మంది ఉన్నా కానీ ఇల్లు శ్మశానంలాగా ఉంటుంది. ఒకళ్ళతో వాళ్ళు మాట్లాడుకుంటానికి టైం కానీ అవకాశం కానీ ఉద్దేశం కానీ ఉండదు. కానీ భారతీయత అలాంటిది కాదు. ఇప్పుడు భారతీయుల దగ్గర పాశ్చాత్యులు నేర్చుకుంటున్న విషయం ఏమిటంటే ఒకళ్ళతో వాళ్ళు మాట్లాడుకుంటాం అనేది ఉంటుంది. పాశ్చాత్య దేశానికి వెడితే భార్యాభర్త మాట్లాడుకునేందుకు కొంత టైం ఉంటుంది, మిగతా టైంలో వాళ్ళు వాళ్ళని వాళ్ళు కలుసుకోరు. ఇంట్లో కూర్చుని ఉన్నా కానీ ఆవిడ చేసుకునేటువంటి చదువుకునే పుస్తకం ఆవిడ చదువుకుంటూ ఉంటుంది, ఇతను చేసుకునేటువంటి డ్యూటీ ఇతను చేసుకుంటూ ఉంటారు. వీళ్ళిద్దరూ కలుసుకుని భార్యాభర్తలుగా మాట్లాడుకుంటానికి కొంత టైం నిర్దేశించుకుంటారు. అలాగే తండ్రి కొడుకు, తల్లి కొడుకు. కానీ మనం పెరిగిన వాతావరణం అది కాదు, వాళ్ళు ముచ్చటపడి ఇక్కడి నుంచి నేర్చుకుంటున్నటువంటి వాతావరణం. అంటే ఒకళ్ళకొకళ్ళుగా ఉండటం, అనుకూలంగా ఉండటం, తర్వాత హృదయపూర్వకంగా జీవించటం, ఇంట్లో అందరూ కళకళలాడుతూ పరస్పరత్వంతో ఉండటం అనేటువంటిది. ఒక శరీరంలో అవయవాలు ఎలా అయితే ఉంటాయో ఒక కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులంతా అలా ఉండటం. ఉన్నప్పుడు శరీరంలో హృదయం ఉన్నట్లుగా అందరిలోనూ కూడా ఆపేక్షను, ప్రేమ అనేటువంటి పవిత్రమైన విషయం ఉంటుంది. హృదయంలోంచి ఎలా అయితే ప్రేమ మొత్తం శరీరంలోకి వ్యాపిస్తూ ఉంటుందో ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి, అలాగా కుటుంబంలో ఒక వ్యక్తికి ఒక వ్యక్తికి మధ్యన ఉన్నటువంటి అనురాగము, ఆదరము అనేటువంటిది ఆధ్యాత్మికమైనటువంటి ధర్మంగా వ్యాపిస్తుంది. ఇది కావలసినటువంటిది. దీనికి కావలసిన సాధననే పెద్దలు ఇచ్చారు. వీళ్ళు పెద్దవాళ్ళంతా ఇచ్చినటువంటిది మనకి ఒక రమణ మహర్షి గారు కానీ, అరవింద యోగేంద్రులు గారు కానీ, రామకృష్ణ పరమహంస కానీ జ్ఞానోదయం చేసి మనకి ఇచ్చింది ఏమిటంటే, నాయన ఇహలోక జీవితంలో పెద్ద విషయం ఏమీ లేదు, కానీ దాన్ని జాగ్రత్తగా సక్రమంగా నిర్వర్తించుకుని తొందరగా దాని సంగతి అట్లా చూచి మిగతా 24 గంటల్లో పరలోక జీవితాన్ని గురించి ఆలోచించు. అంటే ఇతరులకు మనం ఆచరించవలసినటువంటి ధర్మములు ఏమన్నా ఉంటే అవి చూడు, ఇతరుల రూపంలో భగవంతుణ్ణి దర్శనం చేయటానికి ప్రయత్నించు. మనం చేసే వృత్తి ఉద్యోగాలు ఇతరులకు మనం ఆచరించేటువంటివని గుర్తు.